హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు గణపతి పాశం అయితే చేస్తున్నాము. మీరేమంటారు కింద కామెంట్లు అయితే మాకైతే తెలియజేయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, అన్వేష్ అయితే రెడీగా ఉన్నాడు. అన్వేష్ కూడా గణపతికి సంబంధించి పాశం అయితే చేస్తున్నాడు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ అయితే సగం అయితే అయిపోయినాయి, ఇంకా సగం అవుతున్నది. ఈ విధంగా పాములు పాములు తిరిగి చేస్తారనమాట, పొడవుగా పాములు తిరిగి చేస్తారు. మీరేమంటారు కింద కామెంట్ అయితే చేయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మన అన్వేష్ కూడా చాలా హుషారుగా అయితే చేస్తున్నాడు. మన అన్వేష్ తర్వా తరపున అందరికీ కూడా గణపతి గణపతి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా చూడొచ్చు, మొత్తం అంటించుకున్నాడు అన్వేష్ అయితే, చేతులకైతే అంటించుకున్నాడు. ఈ విధంగా పాములు తీరు అయితే చేస్తాము. చేసిన తర్వాత ఇట్లా పొడిగా పొడవ పొడవ అయితే ఈ విధంగా అయితే చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఉండ్రాల టైప్ అయితే చేస్తారనమాట చిన్నగా. ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాం. నీళ్ళైతే బాగా గరం అయితే చేసినాము. కట్టెల పొయ్యి అంటే ఇప్పుడు చాలామంది అయితే వాడతలేరు, బట్ కట్టెల పొయ్యి మీద ఏది చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మా భార్య అయితే పూజ అయితే చేస్తున్నది. ఈ విధంగా అయితే అతుక్కోకుండా, ఒకదానికొకటి అతుక్కోకుండా ఈ విధంగా అటు ఇటు చేస్తారనమాట. మొత్తానికైతే నీళ్ళైతే గరమైనాయి. గరమైన నీళ్ళల్లో ఇవి మనం ఏవైతే చేసినామో పిండి పిండికి సంబంధించి అవి అవి వేయాలన్నమాట. అవి ఏ పిండితో చేయాలో చెప్ చెప్పడం మర్చిపోయాను. ఇవన్నీ కూడా గోధుమ పిండితో అయితే చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇట్లా నీళ్ళు గరమైన తర్వాత అందులో అతుక్కోకుండా కొద్దిగా కలపాలన్నమాట. ఈ విధంగా చూడొచ్చు ఏ విధంగా అయితే ఉందో, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా అయితే చేయాలి. ప్రతి గణపతి పండుగకు అంటే ప్రతి ప్రతి సంవత్సరంలో ఒకసారి గణపతి పండుగ వస్తుంది కాబట్టి ప్రతి గణపతి పండుగకు అయితే ఈ విధంగా అయితే చేస్తారు చాలామంది. మళ్ళీ ఇప్పుడు ఎట్లుందో తెలియదు రెడీమేడ్లో. మొత్తానికైతే ఇవైతే రెడీ అయితే అయిపోయినాయి అనమాట. రెడీ అయిన తర్వాత ఈ విధంగా చక్కెర అవన్నీ కూడా వేయాలి. చూడొచ్చు, ఇక్కడ చక్కెర ఈ విధంగా అయితే వేయాలన్నమాట. ఈ విధంగా వేసి అదేవిధంగా కొబ్బరి కూడా వేయాలి. కొబ్బరి వేసిన తర్వాత ఈ విధంగా బాగా ఇది చేయాలన్నమాట. ఈ విధంగా చేస్తేనే మంచిగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, టేస్ట్ అయితే గుమగుమ గుమ వాసన అయితే వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా బాగానే కలపాలన్నమాట. మెయిన్గా ఏంటంటే ఒకదానికొకటి అతుక్కోవద్దు, అతుక్కుంటే అది ముద్ద తీరు అయిపోతుంది కాబట్టి ఈ విధంగా అయితే దింపుతాము. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, సోంపు కూడా వేసుకోవచ్చు అన్నమాట. సోంపు వేయాలి. తర్వాత ఇదంతా కూడా తర్వాత బాదం ఉంటే బాదము, కిస్మిస్ ఉంటే కిస్మిస్, ఈ విధంగా కాజు ఉంటే కాజు అయితే వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఈ విధంగా చేసిన తర్వాత అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని, కలుపుకున్న తర్వాత పది పదిహేను నిమిషాలు అయితే టోటల్గా కంప్లీట్ అయితే అయిపోతుంది.
మొత్తానికైతే అయిపోయింది. ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే అయిపోయాయి. ఐదు నిమిషాలు పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద ఉంచితే అయిపోయాయి. కథం. ఇది గిన్నెలో పెట్టుకొని పాలు పోసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి.